పెద్దాపురం నియోజకవర్గంలోను కాకినాడ పార్లమెంట్ నియోజకవర్గంలోను వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ విజయానికి తన వంతు కృషి చేస్తానని రాష్ట్ర మున్సిపల్ కౌన్సిల్ ఛాంబర్ మాజీ అధ్యక్షులు గొరకపూడి చిన్నయ్య దొర అన్నారు. ముఖ్యమంత్రి జగన్ సమక్షంలో మంగళవారం వైసీపీలో చేరిన సందర్భంగా సామర్లకోట వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో చిన్నయ్య దొర మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పదిహేడు వరకు తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి సాయశక్తులా కష్టపడి పనిచేశానని అన్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీలో పనిచేసినప్పటి పరిచయాలు, దొరబాబుతో తనకున్న సాన్నిహిత్యం వల్ల వైసీపీలో జాయిన్ కావడం జరిగిందన్నారు. పెద్దాపురం నియోజకవర్గం ఎమ్మెల్యేగా దొరబాబు, కాకినాడ ఎంపీగా సునీల్ గెలుపుకు తన వంతు కృషి చేస్తానని జగన్ కి హామీ ఇచ్చినట్టు తెలిపారు. ఎంతమంది కలిసినా ఒక్కడిగా పోరాడుతున్న జగన్మోహన్ రెడ్డి విజయానికి తన వంతుగా కృషి చేస్తానని, త్వరలోనే రాష్ట్రంలో పర్యటిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్మిక సంఘం నాయకులు, వైసీపీ సీనియర్ నాయకులు Davuluri Subbarao, Samarlakota municipal vice chairman Bhuba John Moses, Samarlakota Y C P party working president Paga Suresh Kumar, Maddala Srinu, Salluri Kalyan, Palika Kusuma Chantibabu, Sepeni Suresh, Vara Sudhakar, Irusumalla Sai, Dudi Rajubabu తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ మాకెంతో ఆనందదాయకంగా ఉన్నది. ఎందుకంటే ఒక గొప్ప వ్యక్తి గొరకపూడి చిన్నయ్య దొర గారు మా బావగారు. ఆయన నేను ఎప్పుడూ కూడా ఎక్కడున్నా ఎప్పుడూ పరిశీలించాను. ఆయన మనస్తత్వం ఏంటంటే ప్రజల కోసం జీవించాలనే మనసు తప్ప ప్రజల మీద జీవించాలనేటువంటి సిద్ధాంతం ఉన్న మనిషి కాదు. ఎందులో ఉన్నప్పటికీ కూడా ప్రజలకే ఏదో సంథింగ్ మనం చేయవలసిన అవసరం ఉందనేటువంటి ఒక సోషల్ అవేర్నెస్, ఒక మనసు కలిగినటువంటి వ్యక్తి చేత ఎవరన్నా ఆయన ఉపయోగించుకున్నారేమో తప్ప ఆయన మాత్రం ఎవరిని ఉపయోగించుకోలేదు. ఈ సామర్లకోట చాలా కాలంగా నాకు పరిచయం ఉంది, ఎంత ఆప్యాయత ఉంది. ఆయన కూడా ఆయన ఒక మాట చెప్పారు, నేను ఎవరు అజాత శత్రువుని ఎవరు నన్ను ఏమంటారు, అంత తెలుగుదేశంలో ఉన్నప్పుడు కూడా మేము బావ భావన మేము ఆనందంగానే అందరితోటి ఉన్నాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన చూసి, ఇక్కడ దొరబాబు యొక్క మంచితనం చూసి తప్పకుండా ఈ పార్టీలో పనిచేయాలి. మరి ఇవాళ జగన్మోహన్ రెడ్డిని వాడించడానికి ఇన్ని పార్టీలు కలుస్తున్నాయి. అంచేత ఒంటరిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి మన అందరం కూడా మన యొక్క నైతిక బలాన్ని చేకూర్చాలనేటువంటి సదభిప్రాయంతో మా పార్టీలోకి వచ్చినందుకు మొట్టమొదటిగా చెన్నై దొర గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, చక్కగా మరి ఆ స్థాయికి తగినటువంటి ఏమిటంటే ఎప్పుడో కొత్తగా పార్టీలోకి వచ్చి జాయిన్ అవ్వడం కాదు, ఎప్పుడో కూడా తాడేపల్లిగూడెంలోనూ ఉండగానే కూడా తాడేపల్లిగూడెం అప్పుడే కౌన్సిలర్గా ఆంధ్రప్రదేశ్ కౌన్సిలర్ ఛాంబర్కి అధ్యక్షుడిగా పనిచేసినటువంటి మనిషి ఆయన. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయిలో తన యొక్క పలుకుబడిని ఉపయోగించి ఇక్కడ దొరబాబు గారిని నెగ్గించడం ద్వారా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వాన్ని కూడా బలపరచడం, ఇక్కడ సునీల్ గారి యొక్క నాయకత్వంలో పార్లమెంట్ మెంబర్గా ఆయన్ని, ఇక్కడ అసెంబ్లీ మెంబర్గా దొరబాబు గారిని నెగ్గించి తీసుకొస్తానని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర చెప్పారు ఆయన అంత దత్త ధైర్యంగా. అంచేత వారిని నేను ప్రత్యేకంగా ఈ సందర్భంగా అభినందిస్తూ మీ సేవలు మీ సేవలు ఎప్పుడూ కూడా మాకు అందించాలని, త్వరలోనే మీరు కార్యాచరణలోకి దిగాలని, చాలామంది మీకు ఉన్నటువంటి సంబంధాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మన పార్టీని బలోపేతం చేయాలని ఆశ ఆశిస్తూ ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇవాళ గతంలో రెండు వేల పద్నాలుగులో పెద్దాపురం నియోజకవర్గంలో కాపులకైతే టికెట్ మీకే అని చెప్పి ప్రముఖ నాయకులు చిన్న స్థాయి పెద్ద స్థాయి కేటర్ కూడా తను చెప్పారు. తెలుగుదేశం పార్టీలో జాయిన్ చేయడం జరిగింది. అనివార్య కారణాల చేత టికెట్ నాకు రాలేదు, రాజప్ప గారికి వచ్చింది. అయినా నాలుగు రోజులు నేను అలిగి వైఎస్ఆర్ సునీల్ తోటి కలిసి ప్రయాణం చేశాను. మళ్ళీ లోకేష్ గారితో ఫోన్ చేయించి మళ్ళీ నన్ను కొనసాగమని చెప్పారు. అలాగే తెలుగుదేశం పార్టీలో కొనసాగాను. మీ అందరికీ ఇక్కడ ఉన్న వాళ్ళు అందరూ చాలామంది తెలుసు. తెలుగుదేశం పార్టీలో రెండు వేల పద్నాలుగు నుంచి పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు వరకు కూడా నా సాయశక్తులా తెలుగుదేశం పార్టీ అభివృద్ధికి, పార్టీ అభివృద్ధికి నేను అన్ని రకాలుగా కృషి చేశాను. ఆ విషయం ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది తెలుసు. అలాగే పార్టీ తెలుగుదేశం పార్టీలో ఏదైనా పదవి వస్తే, అంటే ఏ రోజు నేను ఈ రోజు కానీ ఏ రోజు నేను ఏ పార్టీ మారినా నన్ను అనడానికి ఏ పార్టీ నన్ను విమర్శిస్తే సరిపోదు. నాకు ఏ పార్టీ విరోధం లేదు, అందరితో మంచిగా ఉండాలి. ఏ పార్టీ ఎందుకు నన్ను అనడానికి సరిపోదంటే నేను ఏ పార్టీ పదవులు చేయలేదు, ఏ పార్టీలతోటి వ్యాపారం చేయలేదు, ఏ పార్టీ వల్ల లబ్ధి పొందలే. ఎప్పుడైనా నేను ఎక్కడ ఉన్నా కదా ఆ పార్టీని కష్టపడి పనిచేశాను కాబట్టి నేను పార్టీ మాట్లాడే రైట్ ఉంది, నేను ఎలా ఇష్టం వచ్చిన తిరగడానికి నాకు రైట్ ఉంది. మా పార్టీలో మన పదవి చేసి ఇంకో పార్టీకి వెళ్తే ఎవరిని విమర్శిస్తారు. అలాగే నాకు నాకు కూడా ఏ పార్టీ విరోధం లేదు, అందరూ కూడా మంచిగా ఉంటాను నేను. అలాగే పద్నాలుగు పనిచేశాను. అది వారి కారణం చేత నాకు నచ్చక నేను జై భారత్ నేషనల్ పార్టీ పెట్టుకుని ఢిల్లీ వెళ్ళి పెట్టాను. మళ్ళీ రెండు వేల ఇరవై మార్చి వచ్చేటప్పటికి సామర్లకోట మున్సిపల్ చైర్మన్గా మేము ఎస్ఎల్ పార్టీ లేడీ రిజర్వేషన్ పెట్టాలని చెప్పి తెలుగుదేశం పార్టీ వారు అడగడం, వాళ్ళ మీద నాకున్న గౌరవంతో ఒప్పుకోవడం జరిగింది. తర్వాత పరిణామాలన్నీ మీ అందరికీ తెలుసు. అప్పుడు ఎవరు పెట్టనన్న టైంలో పార్టీకి నేను అండగా ఉండడం కోసం వచ్చే అంటే అండగా కూడా వచ్చే వ్యక్తులు అడిగిన బట్టి నాకు ఇష్టాన్ని బట్టి కొనసాగింది, చేశాను. దురదృష్టం ఏదో జరిగింది. ఆ రోజు నాకు వైఎస్ఆర్ సిపి పార్టీలో ఆ రోజు నాకు కార్పొరేట్ చైర్మన్ ఇస్తారని మూడు రోజులు ఇస్తారని ఎన్నో ఆఫర్లు వచ్చినాయి. అయినప్పటికీ కూడా నేను దేనికి లేకుండా ఇచ్చిన మాట ప్రకారం తెలుగుదేశం పార్టీకి చేయడం, తర్వాత పరాజయపోవడం మీ అందరూ తెలియని విషయం. అలాగే ఈ కారణాలను దృష్టిలో పెట్టుకుని నాకు ఇక్కడ ఉన్నటువంటి లోకల్లో దొరబాబు ఉన్నటువంటి నాకు సన్నిహిత మీద నాకు దాని మీద ఇవాళ పార్టీలో జాయిన్ అవ్వడం, అలాగే సునీల్ ఎంపీ రావడం, వీళ్ళందరూ రెండు ఇవన్నీ నాకు వైఎస్ఆర్సీపీకి జనసేన పార్టీ కాంగ్రెస్ పార్టీలో చాలా కాలం పనిచేసి వాళ్ళందరూ బాగా పనిచేస్తున్నారు. ఇక్కడ లోకల్గా దొరబాబును గెలిపిస్తాకే నా వంతునే కృషి చేయడం కోసం, సునీల్ గెలిపించడం కోసం ఇవాళ నేను వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అయ్యాను. అది నేను జగన్ గారు కూడా జగన్ గారితో కూడా అదే చెప్పాను, మేము గెలిపిస్తాం, సాయశక్తితో ప్రయత్నిస్తామండి, గెలిపిస్తే తీర్థానికి ట్రై చేస్తామని చెప్పి చెప్పారు. కానీ ఒకటి ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను ఏ పార్టీలో ఉన్నా నాకు ఎవరు నాకు ఎవరు కూడా విరోధం లేదు, నన్ను ఎవరు అన్నా నేను ఎప్పుడు ఎవరిని విమర్శించేది, నన్ను ఎవరు విమర్శించరు ఇవాళ కూడా. అందుకనే నా ఉద్దేశం కూడా తెలుగుదేశం తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా ఇవాళ నేను వెళ్ళినా ఎవరు నన్ను విమర్శించట్లే. వీళ్ళంతా స్వాగతిస్తున్నారు, వైఎస్ఆర్సీపీ తెలుగుదేశం వాళ్ళు కూడా తరలిస్తే తప్పే ఉందండి, మీరు ఉన్న దాన్ని బట్టి మీరు వెళ్తారని అన్నారు తప్ప నన్ను ఎవరు విమర్శించి కామెంట్ చేయలేదు. ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇవాళ ఈ జిల్లాలో నాకున్న పరిచయాలతోటి అటువంటి చాలా చాలామంది విమర్శిస్తూ నేను వైఎస్ఆర్సీపీ గెలిపించడానికి దొరబాబు గెలిపించడానికి నా సాయశక్తిగా కృషి చేస్తాను. అలాగే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి వయసులో చిన్నవాడైనా పెద్ద పెద్ద నాయకులందరూ కూడా ఆయన మీద పగబట్టారు. అంటే ఉదాహరణకి నరసాపురం పార్లమెంట్ ఎంపీ క్యాండిడేట్ని జగన్మోహన్ రెడ్డి గారే రాకుండా చేశారని చెప్పి విజయ్ కుమార్ రాజు గారు మొన్న విమర్శించారు. చాలా హాస్యాస్పదంగా ఉంది. ఏ B J P party, national party B J P పార్టీకి ఇక్కడ ఈ ముఖ్యమంత్రి, ఈ వైఎస్ఆర్సీపీ ముఖ్యమంత్రి గారు ఆగితే బీజేపీ టికెట్ ఇవ్వకపోవడం అంటే ఇది ఎలా ఉందంటే, విమర్శలు అంటే విమర్శిస్తా కూడా అర్థం లేకుండా విమర్శిస్తున్నారు. ఇప్పుడు ఇవాళ వాళ్ళకి ఏ పరిస్థితి ఉందో అన్ని పార్టీలు ఒకటి అయినాయి, జగన్ ఒకడే ఒకటి కిందే ఉన్నాడు. ఇవాళ ఏదో ఒక్క కావాలంటే అంటే నర్సాపురం టికెట్కి ఈయనకి తప్పిస్తాగే సోమవీర్రాజు గారికి నాకు సంబంధం ఏంటి? సోమవీర్రాజు గారు బీజేపీ మాజీ అధ్యక్షుడు, ఆయన ఎంపీ, మాజీ ఇప్పుడు ఎంపీ, ఈయన సీఎం గారు కలిసి చేయడానికి ఏదో విమర్శ అంటున్నారు. ఆఖరికి ప్రతిపక్షాలు కానీ విమర్శ కానీ ఎలా ఉన్నాయంటే, ఎవరికైనా పిల్లలు పుట్టకపోతే ఆ జగన్మోహన్ రెడ్డి గారు చేపించేది అందుకే పిల్లలు పుట్టలేని విమర్శించే పరిస్థితి వచ్చింది. అంటే ఏ వంక చూస్తా ఏ వంక వస్తా అని చూడటం తప్ప ఇంతమంది కలిసినా ఒక్కడే పోరాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా అభినందిస్తూ ఆయన విజయాన్ని కూడా పూర్తిగా కృషి చేస్తానని, త్వరలో రాష్ట్రంలో కూడా నాకున్న పరిచయం రాష్ట్రంలో కూడా పర్యటిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను.
ఓకే.